గంజాయి అక్రమ రవాణాపై విశాఖ జిల్లా పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఏజెన్సీలో గంజాయి కొనుగోలు చేసి కేరళ తరలిస్తున్న ఒక ముఠాను ఉత్తర సింహాచలం రైల్వే క్వార్టర్స్ వద్ద వెస్ట్ జోన్ పోలీసులు పట్టుకున్నారు. వారి నుంచి 20 కిలోల గంజాయి, 4 ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు పాడేరు నుంచి తమిళనాడు తరలిస్తున్న 135 కిలోల గంజాయిని దువ్వాడ పోలీసులు పట్టుకున్నట్లు విశాఖ జోన్ 2 డీసీపీ మేరీ ప్రశాంతి చెప్పారు.
లో ఒక విశాఖపట్నం నుంచి అనకాపల్లి సైడ్ వెళ్తున్న ఒక వెహికల్ ని చెక్ చేయగా ఇద్దరు ఉన్నారు అందులో. వాళ్ళని మనం అదుపులోకి తీసుకొని ప్రశ్నించిన మేరకు ఆ వెహికల్లో గంజాయి, హ్యాష్ ఆయిల్ ఉన్నట్లు వాళ్ళు మనకి తెలియజెప్పారు. అదే మనం తనిఖీ చేసి నియర్లీ 2 కిలోల బరువు గల 67 బ్యాగ్స్, అంటే 135 కిలోల గంజాయి, అప్రాక్సిమేట్ 20 లక్షల విలువ గల గంజాయిని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. 24/7 రన్ అవుతున్న చెక్ పోస్టులు ఉన్నాయి. అలానే మనకి మొబైల్ చెక్ పోస్టులు కూడా ఉన్నాయి. అంటే డైనమిక్గా ఒక స్పెసిఫిక్ ప్లేస్ కాకుండా యాజ్ ఆఫ్ the information ఏ రూట్లో గాంజా నిందితులు వచ్చే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా మనం చెక్ పోస్ట్ అని డైనమిక్గా కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం. సో ప్రజలు కూడా మాకు సహకరించి మీకు తెలిసిన యెడల మాకు సమాచారం ఇచ్చినట్ల వాళ్ళ యొక్క సమాచారం గోప్యంగా ఉంచబడుతుంది.